హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కార్తీక అమావాస్య రోజు పాటించవలసినటువంటి నియమాలు, అదేవిధంగా కార్తీక అమావాస్య రోజు చేయకూడని పనులను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక అమావాస్య రోజున ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు దీపాలు, ఆహారం, దుస్తులను దాన ధర్మాలు చేయాలి. అమావాస్య రోజున సంధ్యావేళలో సూర్యాస్తమయం ముగిశాక చీకటి పడిన తర్వాత నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఈరోజు శ్రీ విష్ణుమూర్తికి తులసిని నైవేద్యంగా సమర్పించి భగవద్గీతను పఠించాలి. దీంతో విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక అమావాస్య రోజున చీమలకు పిండిని తినిపించడం వల్ల దోషాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కార్తీక అమావాస్య రోజున ఈ మంత్రాన్ని పఠించాలి. అవేంటంటే ఓం శ్రీ కృష్ణాయ నమః, ఓం శ్రీ శ్రీ రఘునాథ నమః, ఓం శ్రీ దామోదర నమః, ఓం శ్రీ జనార్దనై నమః. కార్తీక అమావాస్య రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. అదేవిధంగా ప్రవహించే నీటిలో నువ్వులను వదలాలి. ఉదయాన్నే నవగ్రహ స్తోత్రాన్ని పఠించి భగవంతుని ఆశీస్సులు పొందాలి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే గ్రహాల వల్ల కలిగే దుష్ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక అమావాస్య రోజున శని బాధల నుంచి విముక్తి కోసం శివాలయంలో మట్టి దీపం వెలిగించాలి. పరమేశ్వరుని అనుగ్రహం కోసం శివలింగంపై తేనెతో అభిషేకం చేయాలి. అలాగే గంగాజలం, నల్ల నువ్వులు, పంచదార, బియ్యం, నీరు, పువ్వులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆత్మ శాంతిస్తుంది. అమావాస్య రోజున తమ పూర్వీకులకి పూజ చేయాలి. అలా చేయడం వల్ల ప్రతికూల శక్తి అంతా కూడా తొలగిపోతుందని నమ్ముతారు. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈరోజు ఉపవాస దీక్షను చేపట్టడం వల్ల మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుంది. అమావాస్య రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందట. అందుకే సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మం ముందు, దేవుని దగ్గర, తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. బెల్లం, నువ్వులు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి.
కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార ఆహారంగా ఇవ్వడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈరోజు ఉపవాస దీక్షను చేపట్టడం వల్ల మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుంది. ఇక అమావాస్య రోజున చేయకూడని పనులేంటో చూద్దాము. ఇంట్లో వాడేటటువంటి చీపురును కొనరాదు. అలా చేస్తే గనక ఇంట్లో డబ్బులు కొదవ ఏర్పడుతుంది. అలాగే చెడు ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి చీపురును కొనరాదు. దేవుడికి పూజలు చేస్తే తులసి ఆకులు కానీ మారేడు ఆకులు కానీ అస్సలు కోయరాదు. ఒకవేళ మీరు పూజలు చేస్తే ఆకులు తప్పనిసరి అనుకుంటే ముందు రోజునే ఈ ఆకులను అంటే తులసి ఆకులను కానీ మారేడు ఆకులను కానీ కోయండి. అలాగే ఈ అమావాస్య నాడు ఆహార ధాన్యాలను కొనడం, పెళ్లి వేడుకలను చేసుకోవడం, పూజా సామాగ్రిని కొనడం, ఇంకా మాంసం తినడం మంచిది కాదు. అలాగే వ్యాపారానికి సంబంధించినవి లేదా ఇతర ఏ లావాదేవీలను జరపరాదు. అమావాస్య రోజున ఎవ్వరూ కూడా తమ ఇళ్ల ముంగిట రంగోలీ ముగ్గులను వేయకూడదు. ఎందుకంటే అమావాస్యకు ముందు రోజు పూర్వీకులు తమ ఇంటికొస్తారని వారికి ఆర్ఘ్యం ఇవ్వడానికి కార్యాలను చేయడం ద్వారా వంశంలో పురోగతి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. ఇంటి ముందు చెత్తా చెదారాన్ని తొలగించి కల్లాపి నీళ్లను చల్లుకోవచ్చు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున పూర్వీకులను మనసులో స్మరించుకుని దేవతామూర్తులకు ఇచ్చే నైవేద్యాలు, కర్పూర హారతి ఇవ్వాలని పండితులు చెబుతున్నారు.